ఓ చెంచు మహిళపై పాశవికంగా కొందరు దాడి చేశారు. హృదయ విదారకమైన ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడంతో స్వచ్ఛంద సంస్థల దృష్టికి చేరింది. వారి ప్రమేయంతో పోలీసులు నలుగురిని అరెస్ట్ చేశారు. కానీ ఈ విషయంలో కీలక వ్యక్తులను వదిలేశారని స్థానిక చెంచులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధితురాలికి న్యాయం చేయాలని పౌర సంఘాల నేతలు కోరుతున్నారు. బాధితురాలిని పరామర్శించిన అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
10 రోజుల నుంచి ఓ చెంచు మహిళను ఇంట్లో నిర్బంధించి విచక్షణారహితంగా దాడి చేసి చిత్రహింసలు పెట్టిన అమానవీయ ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కొల్లాపూర్ మండలం మొలచింతలపల్లిలో చెంచు మహిళ ఈశ్వరమ్మను బండి వెంకటేష్, బండి శివుడు అనే వ్యక్తులు తమ ఇంట్లో నిర్బంధించి మహిళ మోకాలి పైభాగాన మర్మంగాలపైన కారం చల్లి డీజిల్తో కాల్చి దారుణంగా దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈశ్వరమ్మ భర్త ఈదన్నకు సంబంధించిన వ్యవసాయ పొలాన్ని బండి వెంకటేష్ అనే వ్యక్తికి కౌలుకు ఇచ్చారు. ఇదే కాక బండి వెంకటేష్ వద్దనే వారి పొలంలోని పనులు, ఇసుక పనులు చేసుకుంటూ అక్కడే కూలీ పనికి కుదిరారు. బండి వెంకటేష్ ఈశ్వరమ్మను కూలీ పనులు చేయిస్తూ విపరీతంగా హింసించేవాడు. దీంతో ఆమె తట్టుకోలేక 2-3 సార్లు పని మానుకోగా గ్రామానికి తీసుకొచ్చి నిర్బంధించారని ఈశ్వరమ్మ తెలిపింది. అనంతరం విచక్షణారహితంగా దాడి చేశారని బాధితురాలు చెబుతోంది.
బండి శివుడు, బండి వెంకటేశులు అయితే వాళ్ళు పట్టుకొచ్చి నన్ను మధ్యలోనే ఈదనం కడేసి కొట్టిండ్రు. కొట్టుకొని తోలుకొని వచ్చిండ్రు. వాళ్ళందరూ వండుకున్నాక ఇంటికి తీసుకొచ్చి మా అక్కని మా బావని పక్కకు దొబ్బి వాళ్ళని బెదిరించి నన్ను వాళ్ళు ముగ్గురు పచ్చి మిరపకాయలు బాగా మిర్చి పట్టి కళ్ళల్లో కారం పెట్టి నా మానం మీద పోసిండ్రు. ఫస్ట్ కట్టెకు బట్ట చుట్టి మళ్ళీ తర్వాత అంటించుకొని నన్ను ఇట్లా చేసి మొత్తం లేక గలీజు చేసి పెట్టిండ్రు. తర్వాత ఇది చచ్చిందా బతికిందా అని చెప్పి డ్రమ్ కాడికి గుంజుకుపోయి స్నానం చేపించిండ్రు. నన్ను కాపాడతారా, బతికిస్తారా, చంపేస్తారా, నా పిల్లల జీవితి, నా భవిష్యత్తు, నేను ఎట్లా బతకాలి, ఏం కథలు ఇట్లా చేసినాక ఏదన్నా ఉంటే మా వాళ్ళకి అప్పగిస్తే మా వాళ్ళు ఏమన్నా చేద్దురు నన్ను. వాడు దేనికి కారణం ఏంటి కొట్టిండో నాకు అర్థమవుతలేదు. అడుగుతామంటే నోరు మోపిస్తున్నాడు, మా వాళ్ళనే బెదిరిస్తున్నాడు.
ఈశ్వరమ్మతో పని చేయించుకోవడమే కాక ఆమె పొలంపై వెంకటేష్, శివుడు కన్నేశారని, ఆమె సహకరించకపోవడంతో దాడి చేశారనే మరో వాదన ఉంది. దాడి ఘటనలో చాలామంది ఉన్నా రాజకీయ ఒత్తిడి వల్ల నలుగురిపైనే పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారని చెంచు సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. ఆకృత్యంపై ప్రభుత్వం వెంటనే స్పందించి మిగతా వారిని అరెస్టు చేసి శిక్షించాలని పౌర సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు.
మొలచింతల పల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఒక మహిళ మీద అమానుషంగా దాడి చేసి ఆ మాన ప్రాణాలతో చెలగాట మాడిన విధానం ఉంది కదా, దాన్ని మేము చాలా సీరియస్గా ఖండిస్తున్నాము. ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రజాపాలన అంటున్నారో, ప్రజాపాలన అంటున్నప్పుడు ఇక్కడికి 10 రోజులు అవుతుంది ఈ ఈశ్వరమ్మ మీద జరిగినటువంటి విషయం అది బయటికి రాకుండా మేము మొదటి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి ఆర్ఎంపీ డాక్టరు కనీసం పోలీసులకు కానీ ప్రభుత్వ ప్రతినిధులకు కానీ ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీని వెనకాల ఉన్నటువంటి కాన్స్పిరసీ ఏంటి అనేది కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్నాం. మీ రోజు ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈశ్వరమ్మకు వెంటనే న్యాయం జరగాలి, ఆమె మీద దాడి చేసినటువంటి వ్యక్తులు అందరినీ అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మేము పీయూసీఎల్ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అక్కడ ఉన్న చెంచులు ఈ రోజు 100 మంది వరకు చనిపోయారు అనేది మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అసలు ఏ క్రమంలో చనిపోతున్నారు, ఎందుకు చనిపోతున్నారు, ఎవరు చంపుతున్నారు అనేది కూడా బయటకు తీయాల్సిన డ్యూటీ మీ మీద ఉంది. అసలు ఈ రోజు రిహాబిలిటేషన్ కింద తీసుకొచ్చినటువంటి మొలచింతపల్లిలో ఉన్నటువంటి చెంచులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు మీరు ఇచ్చినట్టు రిహాబిలిటేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా సమాజానికి తెలియజేయాలని మేము పీయూసీ నుండి డిమాండ్ చేస్తాం.
ఆదివాసీ కుటుంబంపై పాశవిక దాడికి పాల్పడిన నిందితులు ఎంతటి వారైనా వదిలిపెట్టమని మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు. జిల్లా ఆసుపత్రిలో బాధిత మహిళను పరామర్శించారు. మెరుగైన చికిత్స అందజేయాలని వైద్యులను ఆదేశించారు.
కిరాతకంగా భయంకరమైనటువంటి అంటే ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురి పైన కేసు బుక్ చేసి వాళ్ళను జైలు పంపడం జరిగింది. ప్రభుత్వం తరఫున ప్రభుత్వ భూమిని వాళ్ళకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి ప్రభుత్వం తరఫున 2 లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చేయించే కార్యక్రమం చేసి ఆ ముగ్గురు పిల్లలకు కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ లో వాళ్ళకు చదువు చెప్పించే కార్యక్రమం చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాల ప్రభుత్వం వాళ్ళను ఆదుకునే కార్యక్రమం చేస్తాం. ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా ఎక్కడ సరే జరిగినా ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్లపైన కఠినాది కఠిన చర్యలు చట్టపరంగా అన్ని కూడా ఏది కూడా స్పేర్ చేయకుండా ఎటువంటి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా ఎవరైనా ఎంతటి వారైనా 100% శిక్షించే కార్యక్రమం చేయడం జరుగుతుంది.